అందరికీ నమస్కారం. నేను మీ హరిప్రియ. ఇవాల్టి వీడియోలో సంపూర్ణ చంద్రగ్రహణం గురించి వివరణ ఇస్తున్నాను. ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే ఈ రోజున భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అయితే ఉంది. ఈ గ్రహణం భారతదేశం అంతా కనిపిస్తుంది. గ్రహణ ప్రారంభ కాలం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు పడుతుంది. గ్రహణ మధ్యకాలం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు, గ్రహణ మోక్షకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు, మొత్తం గ్రహణ పుణ్యకాలం మూడు గంటల ముప్పై నిమిషాలకు. ఈ గ్రహణం శతభిష పూర్వభాద్ర నక్షత్రాల యందు సంభవించడం వలన శతభిష పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి వారు ఈ గ్రహణం చూడరాదు. ఈ రోజు రాత్రి భోజనం చేయరాదు. ఒకవేళ భోజనం చేయాలి అనుకుంటే కనుక ఆ సాయంత్రం ఆరు గంటల లోపల భోజనం చేసేసి ఆ తర్వాత ఏమీ తినరాదు. గ్రహణ అనంతరం మరుసటి రోజు కుంభరాశి వారు పాలు, బియ్యం, వెండి నాగపడక, చంద్రబింబం దక్షిణ సహితంగా దానం ఇవ్వాలి.